హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Srija Jannu village vlogs. ముందుగా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈరోజు మా పొలంలో పండించిన వడ్లతో ఫస్ట్ అంటే తొలి పంట ఉంటుంది కదా, ఆ పంటతో మేము అటుకులైతే పట్టించుకుంటున్నాము. ఇది ప్రతి ఒక్క రైతుకి కూడా ఒక పండగలాగా అనిపిస్తుంది. అదంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ నా డైలీ రొటీన్ అయితే చూపించేస్తాను, చూసేయండి. ఈరోజు ఉదయం లేవగానే ఫస్ట్ బ్రష్ చేసేసి ఫస్ట్ వంట పనికి వచ్చేసాను. ఎందుకంటే వంట ఫాస్ట్గా అయిపోవాలి అని చెప్పేసి, ఇంకా బాబుకి కావాలి కదా వంట చేసిన తర్వాత మళ్ళీ బాక్స్ కట్టాలి అని చెప్పేసి ఇలా అయితే వంట ఫస్ట్ చేసేస్తున్నాను. అది కాకుండా ఏ కూర అయినా సరే ఫాస్ట్గా అయిపోతుంది. క్యాలీఫ్లవర్ కర్రీ అంటే కొంచెం లేట్ పడుతుంది అని చెప్పేసి నేనైతే ఫస్ట్ ఇలా క్యాలీఫ్లవర్ కర్రీ అయితే చేస్తున్నాను ఈరోజు. క్యాలీఫ్లవర్ కర్రీ నేను ఎలా చేస్తానంటే ఎగ్స్ వేసి పొరుటుతాను, అందుకే అంత లేట్ పట్టిద్ది. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మా అత్తమ్మ రెసిపీ, నేను ఈసారి ఎప్పుడైనా వీడియోస్లో కూడా మీకు చూపిస్తాను. అంటే ఇది వీడియో తీయడానికి కొద్దిగా లెంతీ ప్రాసెస్ అయిపోతుంది, మళ్ళీ ఇంట్రెస్ట్ ఉంటుందో ఉండదో అని చెప్పేసి వీడియో తీద్దామన్నా కూడా అంత అంటే ఇంట్రెస్ట్ చూపడం లేదు. అందరూ నార్మల్గా కర్రీ చేస్తారు కదా, నేనైతే అలా నార్మల్గా కాకుండా దాంట్లోనే ఒక మూడు లేదా నాలుగు ఎగ్స్ని అయితే పొరుటుతాను. అంటే మనకి ఎగ్ ఫ్రై లాగా ఉంటుంది అని చెప్పేసి పిల్లలు ఇష్టంగా తింటారు, ఇంకా మా వారికి కూడా చాలా ఇష్టము. ఇలా క్యాలీఫ్లవర్ కర్రీ వండుతారని చెప్పేసి అయితే నాకైతే తెలీదు. అమ్మ అయితే నార్మల్గానే వండేది, ఇంకా అత్తయ్య అయితే ఇలా వండుతారంట. నాకు తర్వాత అంటే మ్యారేజ్ అయిన తర్వాత అయితే నేర్పించారు. ఇంకా సేమ్ నేను ఇంకా అదే ఫాలో అవుతున్నాను. అంటే మా వారికి ఇష్టమైంది, ఇంకా పిల్లలకి కూడా అదే అలవాటు చేసేసాను, ఇంకా నేను కూడా అదే తింటాను. ఇందులో మెయిన్గా ఏంటంటే టమాటాలు కొంచెం ఎక్కువగా వేసుకుని ఎగ్స్ పొరుటుకుంటే సరిపోతుంది. ఈసారి ఎప్పుడైనా కర్రీ ప్రాసెస్ చూపిస్తానులేండి. ఒక పక్క అన్నం కూడా ఉడుకుతుంది, ఒక పక్క ఏమో కూర కూడా పెట్టేశాను, ఇంకా ఇంకొక పక్క ఏమో ఇల్లు కూడా ఊడ్చేస్తున్నాను. ఇలా పనులన్నీ కూడా నేను అడ్జస్ట్ చేసుకుంటూ పనులన్నీ నా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. అంటే ఒక పక్క అన్నం వండడం, కూర వండడం, అలానే ఇల్లు వాకిలి మొత్తము ఊడవడము, ఇవన్నీ కూడా అంటే అన్ని పనులు ఒకసారి చేసుకోవాలంటే కుదరదు కదా, అందుకని చెప్పేసి ఇలా పనులన్నీ కూడా మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. ఒక పక్క పొయ్యి కూడా మంటేసేసాను ఈరోజు, అంటే ఉదయం లేచిన వెంటనే పొయ్యి మంటేసేసాను. దీనిలోకి ఇంకా కొన్ని పుల్లలు అయితే పెడుతున్నాను, ఇంకా కొంచెంసేపు అలాగే మండుతూ ఉంటుందని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వాకిలి ఇల్లు మొత్తము అంతా ఊడ్చుకొచ్చేసేస్తున్నాను. కూర అయితే ఉడుకుతూ ఉంది, సిమ్లో పెట్టేసేసాను. ఈ గ్యాప్లోనే ఇంటి ముందు అలానే వాకిలి ఊడ్చేసి ఇంకా అదంతా కూడా ఊడ్చేసిన తర్వాత నీళ్లు చల్లేసి ముగ్గు కూడా పెట్టేశాను. ఇంకా అదంతా కూడా ఏమీ వీడియోస్ అయితే తీయలేదు, అంటే బాబుకి టైం అయిపోతుంది కదా, ఒక పక్క మళ్ళీ వీడియోస్ తీస్తూ మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేయాలంటే చాలా కష్టమైపోతుంది అన్నట్టుగా ఇంకా నేను వ్లాగ్ అక్కడితో అయితే స్టాప్ చేశాను. అంటే నెక్స్ట్ మళ్ళీ బాబుకి స్నా అంటే బాక్స్ కట్టేది ఇంకా అవైతే తీస్తూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ అంటే వాకిలు ఊడ్చేది, ముగ్గు పెట్టేది, ఇంకా అవన్నీ కూడా వీడియోస్ అయితే ఏమీ తీయలేదు. నార్మల్గా ఇంకా ఊడ్చేది మాత్రమే తీసాను. అది కూడా ఇంకా ఇటు సైడ్ అంటే పొయ్యి సైడ్ ఉంది కదా, అక్కడ మాత్రమే వీడియో తీయగలిగాను. ఇంకా అంటే ఈరోజు తొందరగా తొందరగా కంగారు కంగారుగా అయిపోయింది మొత్తము. అంటే వంట చేయడము, ఇల్లు వాకిలి ఊడవడము, ఇంకా అన్ని పనులు. అది కాకుండా మీ అందరికీ తెలిసిందే కదా, బాబు వ్యాన్ అయితే నాకు ఎయిట్ కల్లా వచ్చేసిద్ది.
ఎయిట్ కల్లా కూడా బాబు అయితే ఇంకా ఇంటి దగ్గర నుండి వెళ్ళిపోవాల్సిందే, అంత ఫాస్ట్గా వస్తుంది వ్యాన్ అయితే. పెద్ద బాబు ఏమో మరీ చిన్నగా ఉన్నాడు కదా, ఇంకా వాడిని లేపి బ్రష్ చేపించి ఏమైనా తినిపించి పంపించాలంటే చాలా కష్టం అయిపోతుంది. అయినా కూడా తప్పదు కదా, వాళ్ళ ఫ్యూచర్ కోసం మనం ఏదైనా చేయాల్సిందే. అంతకుముందు వేరే స్కూల్లో అయితే వేసాము, దానికైతే ఎయిట్ థర్టీ చక్కగా వ్యాన్ టైము అవంతా బాగుండేది. కానీ అక్కడికి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడులే అని చెప్పేసి మళ్ళీ వేరే చోటకైతే మార్చేసాము. ఇంకా బాబుకైతే అన్ని స్నాక్స్ బాక్స్ అలానే లంచ్ బాక్స్ అన్నీ కూడా రెడీ చేస్తున్నాను. వాటర్ అయితే చాలా రోజుల నుండి వేడి నీళ్ళే పోసి పెడుతున్నాను. తర్వాత లంచ్ బాక్స్ కూడా పెట్టేసేసాను. కాలీఫ్లవర్ కర్రీ వండానని చెప్పాను కదా, ఇంకా ఆ కర్రీ అయితే వేసేసి కలిపేసి పెడుతున్నాను. కొంతమంది అయితే కలపొద్దు అని చెప్తున్నారు. ఇంకా ఈ నెక్స్ట్ టైము ట్రై చేయాలి, అంటే కలపకుండా పెడితే వాడు ఎలా తింటాడో తినడో అనిపిస్తుంది. కాకపోతే ఆయమ్మలు ఉంటారు కదా, వాళ్ళైతే కలిపేసి ఇస్తారంట. మరి నాకు కూడా తెలీదు, నేనైతే గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను, నాకైతే అంత ఐడియా ఏమీ లేదు. అది కాకుండా మనం చిన్నపిల్లలప్పుడు వెళ్ళినా కూడా మనకు అంత ఐడియా ఉండదు కదా, నేను ఎవరినైనా అడిగి కనుక్కోవాలి. ఇంకా స్నాక్స్ బాక్స్లోకేమో రేగి కాయలు ఉంటాయి కదా, అవైతే పెట్టేసి ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే పెట్టాను. ఇంకా వాడినైతే పంపించేసిన తర్వాత నా పనులు మొత్తము కూడా కంప్లీట్ చేసుకుని మా అత్తయ్య అయితే వడ్లు చెరుగుతానంటే నేను కూడా వచ్చి చిన్న చిన్నగా హెల్ప్ అయితే చేస్తున్నాను. అంత హెల్ప్ ఏమీ కాదులేండి, నేను వీడియో తీసుకుంటున్నాను అంతే. అత్తయ్య అయితే చూసారు కదా, ఇవన్నీ కూడా అంటే మా పొలంలో పండించినవి అన్నట్టు నేను చాలాసార్లు చెప్పాను మాది కౌలు పొలము అని చెప్పేసి, అయినా కూడా మళ్ళీ కామెంట్స్ చేస్తున్నారు. అంటే పొలం దగ్గర ఇవి తెచ్చాము అని చెప్పేసి కూరగాయలు కానీ ఏమైనా చూపిస్తున్నాను కదా, అలాంటి టైంలో కామెంట్ చేసి అడుగుతున్నారు మీది సొంత పొలమా కౌలు పొలమా అని చెప్పేసి. మాదైతే కౌలు పొలమే. మేము కౌలు అంటే వేరే వాళ్ళ పొలంని మేము వేసుకుంటాము, దానికి వాళ్ళకి ఎంతో కొంత అమౌంట్ కానీ లేదా వడ్లు పండిస్తాం కదా, ఆ వడ్లలో కొంచెం వాళ్ళకి ఇవ్వడము, అలా ఇన్ని బస్తాలు అలా అయితే ఉంటుంది, అలా సర్దుతూ ఉంటారు. అవన్నీ కూడా నాకు కూడా అంత ఐడియా అయితే లేదు. ఫైనల్గా మీకు చెప్పేది ఏంటంటే మేమైతే కౌలు పొలమే వేసుకుంటున్నాము. ఇంకా అత్తయ్య అయితే ఇక్కడ చూసారు కదా వడ్లన్నీ కూడా చెరుగుతుంది. ఇవైతే మావయ్య అలానే మా వారు పొలం వెళ్ళేసి ఒక రోజు ముందు అంటే మనకి కట్టేత కడతారు కదా, అంటే వడ్లు మొత్తము కూడా కోత కోస్తారు కదా, వరి వరి మొత్తము కోత కోసిన తర్వాత ఒక చోట అంతా కూడా వేస్తారు పనలాగా. ఆ పన మొత్తము రెండు మూడు రోజులు ఆరిన తర్వాత తిరగవేసిన తర్వాత మళ్ళీ కట్టేతలాగా అంటే కుప్పలాగా వేస్తారు. కుప్ప వేసిన తర్వాత అంటే కుప్ప వేస్తారు కదా, ఆ టైంలో అయితే మామయ్య అయితే మా కోసం ఇలా ఒక రెండు రెండు మూడు పనలను అయితే తీసి పక్కన పెట్టేసి ఇంకా వడ్లు లాగా అయితే దంచేసి అక్కడే అంటే నేలకేసి కొడతారు కదా, అలా అయితే కొట్టేసి ఇంకా వడ్లు మొత్తం రాల్చేసి ఒక గోతంలో అయితే వేసుకుని మా కోసం ఇంటికి తీసుకువచ్చాడు. ఎందుకంటే వాళ్ళ మనవాళ్ళు ఇంకా మేము అందరము కూడా ఇంకా అటుకులు చేసుకున్నాం అనుకోండి తింటారు కదా అని చెప్పేసి. మా అత్తయ్య అయితే ఇంకా ఒక గుప్పెడు రెండు గుప్పెడులు అలా అయితే వేసుకుని చాటలో వేసేసి నీట్గా చెరిగేసి ఇంకా అంటే దాంట్లో అంతా కూడా అంటే నార్మల్గా చేతితోనే వాళ్ళు దులుపుకొచ్చారు కదా వడ్లన్నీ కూడా, అందుకే దుమ్ము ఉంటుందని చెప్పేసి ఇలా నీట్గా అయితే చేస్తుంది. ఇంకా చూసారు కదా మొత్తము కూడా చల్లించేసేసి అంటే చెరిగేసి ఇంకా ఒక బకెట్లో అయితే వేస్తున్నాము. ఇవన్నీ కూడా నానబెట్టాలంట. ఇంకా ఇప్పుడు చూసేయండి, ఒక దాంట్లో మనం అంటే ఒక పెద్ద బౌల్ లాగా ఉన్నదైతే తీసుకున్నాము, ఒక కాడ ఉన్న బకెట్ అయితే తీసుకున్నాము. దానిలోకి సగం వరకు నీళ్ళు అయితే పోసుకుని ఇక్కడైతే కొలుసుకుని వేస్తున్నాము. ఇక్కడ కొలత కూడా ఉండాలంట, అంటే ఎంతవరకు కావాలి అనేది మనకి కూడా కొంచెం ఐడియా ఉంటుంది అని చెప్పేసి ఇలా కొలుచుకోవాలంట.
ఇలా.
ఇలా మేమైతే చెరిగి పెట్టుకున్నవన్నీ కూడా ఇంకా కొలుచుకుని పోసుకుందామని చెప్పేసి కొలుస్తున్నాము. మా పిల్లలు చూడండి ఇక్కడ అల్లరి మామూలుగా చేయడం లేదు. రైతులు ఎంత కష్టపడతారంటే ఆ కష్టానికి వాల్యూ అయితే అసలు జనం అయితే అస్సలు ఇవ్వరు. ఎందుకంటే రైతులు ఎంత కష్టపడినా కూడా అంటే కూలి వాళ్ళలాగా అలా అయితే చూస్తూ ఉంటారు. జనం ఎలా ఉన్నారంటే జాబ్స్ చేసే వాళ్ళనేమో గొప్పగా, అదే కూలి పనులు చేసుకునే వాళ్ళనేమో తేలికగా చూస్తున్నారు. నాకు తెలిసి జాబ్స్ చేసే వాళ్ళకన్నా కూడా ఒక రైతు ఎప్పుడూ గొప్పవాడే. మనం ఈరోజు కడుపు నిండా అన్నం తింటున్నాము అంటే అది రైతు వల్లే కారణము. ఇప్పుడు మేము చాలా అంటే పంటలు పండిస్తూ ఉంటాము. ఇప్పుడు వరి పండిస్తున్నాము అంటే బియ్యం పండిస్తున్నాము, అలానే మేము మినువులు పండిస్తాము. ఇలాంటివి కొన్ని పంటలు అయితే మేము పండిస్తాము కదా. జనమందరూ తినేవి అవే కదా. అంటే మేము ఒక్కలమే పండిస్తామని కాదు, పండించే వాళ్ళ దగ్గర నుండే కదా వాళ్ళకి వెళ్ళేది అవన్నీ కూడా. అవన్నీ ఆలోచించకుండా మేము జాబ్స్ చేస్తాము, వీళ్ళు అంటే కూలి పని చేసుకుంటారు, వీళ్ళు చాలా తక్కువగా చూడాలి అన్న ఉద్దేశంతో చూస్తారో ఏమో కానీ నాకు తెలియదు. కానీ అసలు అందరూ కూడా చాలా వింతగా వెరైటీగా అంటే వీళ్ళు లేని వాళ్ళలాగా చూస్తారు, చాలా చీప్గా. అంటే మా లైఫ్లో చాలా ఎక్స్పీరియన్స్ చేసాము ఇదైతే. ఎవరు చెప్పారండి జాబ్స్ చేసేవాళ్ళు గొప్ప, రైతులు గొప్ప కాదు అని చెప్పేసి? రైతు అన్నవాడు ఎప్పుడూ గొప్పే. ఎందుకంటే ఇవాళ రోజున మనం అన్నం తింటున్నాము అని చెప్పాను కదా, సేమ్ అలానే రైతు లేకపోతే ఒక మనిషి లేడనే చెప్పాలి. ఫ్యూచర్లో చూడండి అన్నీ కూడా ఇంకా అన్నీ అంటే మిషన్స్ అవి ఇవి వస్తున్నాయి కదా, ఉండగా ఉండగా రైతులు కూడా ఉండరేమో నాకు తెలిసి. అలాంటి టైంలో ఇప్పుడు మనం ప్రతిదీ కూడా కొనుక్కుంటున్నాం చూసారా, అప్పుడు కూడా ఇంకా ఎక్కువగా అంటే మనకి దొరికే బియ్యం కూడా ఇంకా ఎక్కువగా అంటే బంగారం ఎలా కొంటామో అలా కొనుక్కోవాల్సిన పరిస్థితి కూడా వస్తుందేమో ఇప్పుడున్న జనరేషన్ని బట్టి. నేనేమి తప్పుగా మాట్లాడడం లేదు, ఎందుకంటే మనుషుల్ని మనుషులలాగా చూస్తే చాలు. అంటే వీళ్ళు రైతులు కష్టపడుతున్నారు అవి ఇవి ఏం కూడా అవసరం లేదు, వీళ్ళు మనుషులు మనలాగానే ఒకరు అన్నట్టుగా చూస్తే చాలు అని చెప్పేసి అనుకుంటాను ఎప్పుడైనా సరే. చెరిగి పెట్టుకున్నాం కదా ఆ వడ్లని మొత్తాన్ని కొలుచుకుని నీళ్ళల్లో అయితే వేసుకున్నాము. ఆ నీళ్ళల్లో వేసిన తర్వాత పొట్టు చూసారా ఎలా లేస్తుందో, అంటే తప్ప ఒడ్డు అంతా కూడా బయటికి అంటే పైకి లేస్తుంది నీళ్ళ పైకి. అదే బియ్యం గింజ ఉంద ఉంటుంది చూసారా, అలాంటివేమో లోపలే ఉండిపోతాయి, అంటే కిందకు ఉండిపోతాయి. ఇంకా పైన ఉన్నదేమో అంటే బియ్యం గింజ లేనివి ఇంకా అవంతా కూడా తీసి పారేసేసేయడమే. ఇలా నీళ్ళల్లో నానబెట్టి ఒక ఇరవై నాలుగు గంటల సేపు అయితే మన దగ్గరే ఉంచుకోవాలి. తర్వాత మనం మిల్లు దగ్గరకు తీసుకెళ్తే వాళ్ళే పట్టిస్తారు. దీనికి చాలా కష్టం ఉంటుంది, అంటే ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది అటుకులు తయారు చేయించుకోవాలి అనుకుంటే. ఇప్పుడు అందరూ కూడా స్నాక్స్ ఏమిటి అంటే అందరూ న్యూడిల్స్, పాప్కార్న్, అలానే పానీపూరి ఇలాంటివన్నీ చెప్తున్నారు కదా. అదే నైంటీస్ కిడ్స్ అంటే పాతకాలంలో ఎలా ఉండేదంటే ఏమైనా స్నాక్స్ పెట్టుకురా అమ్మ అని చెప్పేసి మనం అడిగితే అమ్మని, అమ్మ అటుకులే ఖచ్చితంగా గిన్నెలో గిన్నెలో వేసుకొచ్చి మనకి ఇచ్చేది. అలాంటిది ఇప్పుడైతే అందరూ ఇవి ఇవి ఏంటో కూడా పిల్లలకి తెలియడం లేదు. మా పిల్లలకి ఇప్పటికీ అంటే మా పిల్లలకి తెలుసులేండి, కొంతమంది పిల్లలకి అసలు తెలియని కూడా తెలియదు నాకు తెలిసి. మా పిల్లలు పల్లెటూరులోనే పుట్టి పల్లెటూరులోనే పెరిగారు కదా, కొంచెం అన్నీ పాత రోజుల లాగానే బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే మేము అన్నీ కూడా చెప్తూ ఉంటాం కదా, వాళ్ళకి ఇంకా మాలాగానే మాట్లాడడము, అలానే మాలాగా తిండి తినడము, అంటే పాత రోజుల్లో ఎలాంటివి తినేవాళ్ళో అలాంటివి మేము తింటాం కదా, ఇంకా అవన్నీ కూడా తినడము అలవాటు చేసుకున్నారు. ఈ అటుకులు పట్టించాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. కాకపోతే ఒక్కసారి పట్టించుకున్నాము అంటే చాలా రోజులు వస్తాయి. ఇరవై నాలుగు గంటలు నానబెట్టాలి అని చెప్పాను కదా వడ్లనైతే. ఆ ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత ఒక పది పది సార్లు అయినా సరే ఖచ్చితంగా వాష్ చేసుకోవాలి, మళ్ళీ కొత్త వాటర్ వేసి. ఎందుకంటే స్మెల్ రాకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి. అందులో ఉన్న మళ్ళీ తప్ప ఒడ్డు ఉంటుంది కదా, అంటే గింజ లేని ఒడ్డు ఉంటుంది కదా, అదంతా పోతుంది. అందులో ఉన్న మట్టి దుమ్ము మొత్తము కూడా పోతుంది. అన్నిసార్లు కడుగుకుంటే సరిపోతుంది. కాకపోతే చెప్పాను కదా దీనికైతే కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుంది. అలా నీట్గా కడిగేసుకున్న తర్వాత అలా తడిగా ఉన్న ఒడ్డునే మనం ఇలా మనకి అటుకులు తయారు చేస్తారు కదా, అక్కడికి తీసుకువెళ్తే అటుకులు అయితే తయారు చేసిస్తారు. ఈ అటుకులు తయారు చేసేవి కూడా ఎప్పుడు మరి ఉంటాయో ఉండవో నాకైతే తెలీదు. ఇప్పుడు రీసెంట్గానే అయితే పెట్టారంట, ఉండవు అనుకుంటా నాకు తెలిసి. అంటే ఒక టైంలోనే ఇవి తయారు చేస్తారు సంవత్సరం మొత్తంలో కూడా. ఒక పది మంది ఇరవై మంది ఇలా అయితే వచ్చేసి వాటికి కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా తెచ్చుకుని ఒక చోట అయితే పెట్టుకుంటారు. మాకైతే ఒక అంటే మాకు కోతలు కోస్తారు కదా, ఆ టైం నుండి ఇంకా మొదలు పెట్టారు. అంటే క్యాన్వర్స్ చేస్తారు అంటారు కదా, అలా క్యాన్వర్స్ అయితే చేస్తున్నారు. పలానా ప్లేస్లో మేము ఇలా అటుకులు తయారు చేస్తున్నాము, వచ్చి పట్టించుకోండి అన్నట్టుగా అయితే చెప్తున్నారు. చాలా రోజుల నుండి నేను వింటున్నాను. ఇంకా అలానే మేము పిల్లలకి ఉంటాయని చెప్పేసి అటుకులు అయితే పట్టించుకున్నాము. చూసారు కదా, అక్కడికి తీసుకెళ్ళి అటుకులలాగా తయారు చేపించాము. అక్కడ వీడియో ప్రాసెస్ అదంతా కూడా మా మరిది గారే తీసుకొచ్చారు. మేమైతే ఏమీ ఇంకా నాకైతే అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు అంతగా ఏమీ తెలియదు కదా. ఫస్ట్ వడ్లనన్నీ తీసుకుని కొంచెం నిప్పుల మీద వేడి చేయడము, ఇసుకలో తిప్పడము, ఇంకా అవన్నీ కూడా చేస్తున్నారు. అటుకులలాగా ఈజీగా తయారైపోయాయి మిషన్లో వేస్తే. అంత ఈజీ ఏమి కాదు, మనం చూసినంత ఈజీగా అయితే ఏది ఉండదు కదా. వాళ్ళకి కూడా అక్కడ చాలా కష్టం ఉంటుంది. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత అటుకులు ఇంటికి తీసుకొచ్చేసుకున్నాం కదా, ఆ తర్వాత అటుకులన్నీ కూడా ఇలా ఒక క్లాత్ మీద వేసేసి ఒక రోజంతా కూడా ఎండబెట్టుకున్నాము. ఏమైనా కొంచెం తడిగా ఉంటే పోతుందని చెప్పేసి. ఇంకా పొడి పొడిగా ఆడితే కనుక మనకి బూజు అలాంటివి అయితే ఏమీ రాకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా వీటిని నెక్స్ట్ డే అయితే మేము ఇలా చెరుగుకుంటున్నాము మళ్ళీ. అంటే ఇందులో ఏమైనా వడ్లు తప్ప అంటే పైన ఒడ్డు పైన ఉంటుంది కదా అది పరకలాగా, అదంతా కూడా పోతుంది అని చెప్పేసి ఇలా అయితే చల్లి అంటే చెరుగుకుంటున్నాము. ఇలా నీట్గా చెరిగేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇంకా అవన్నీ కూడా ఒక డబ్బాలో పోసేసుకుని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి పాలల్లో కానీ లేదంటే కొంచెం నూనెలో కానీ నెయ్యిలో కానీ ఫ్రై చేసుకుని చక్కగా ఉప్పు కారం పైన చల్లుకుని తిన్నామనుకోండి, వీటిని మించిన స్నాక్స్ అయితే ఏమీ ఉండవు. ఇలాంటి వీడియోలు మనం చూడడం కూడా ఒక అదృష్టమే. ఎందుకంటే ఇప్పట్లో ఇలాంటి వీడియోస్ అయితే ఎవరు తీయరు కదా, చూపించరు కదా. ఇలాంటివి ఇప్పుడు చాలా రేయర్గా చూపిస్తున్నారు.
అలాంటిది నేను కూడా ఇలాంటి ఒక వీడియో చే అంటే ఇది ఎప్పుడో తీశాను, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక ముందు, అంటే పండగకి ముందు తీశాను. కానీ పోస్ట్ చేయొద్దులే ఇంకెందుకు అనుకున్నాను. కానీ నాకు ఇదొక మెమరీ లాగా, నా పిల్లలు కూడా పెద్ద అయిన తర్వాత ఇలా అంటే ఒక వీడియో చూస్తే వాళ్ళకి తెలుస్తుంది, మా చిన్నప్పుడు కూడా మేము ఇలాంటివి తిన్నాము అని చెప్పేసి అనిపించింది. అంటే ఇప్పుడు అందరూ కూడా ఇలాంటి ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది అవి ఇవి అని చెప్పేసి ఎవరు పట్టించుకోవడం లేదు కదా. ఆఖరికి వ్యవసాయం చేసే వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదు. ఎందుకంటే మార్కెట్స్లోనో లేదంటే డీమార్ట్స్ అలాంటివి ఉంటున్నాయి కదా, అలా సరుకులు తెచ్చుకునేటప్పుడే ఎక్కువగా తెచ్చేసుకుంటున్నారు. ఇంకా అలా తెచ్చేసి పెట్టుకుంటున్నారు కాబట్టి ఇలా ఎవరు చేయించుకోవడం లేదు. ఇది ఒక మెమొరబుల్ వీడియో లాగా ఉండాలని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. మీలో కూడా ఎవరికైనా తెలియని వాళ్ళకి ఇంట్రెస్ట్గా మన villagevlogs అంటే ఎక్కువగా చూస్తారు కదా, అందుకని చెప్పేసి నేను మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇంకా నైట్ అయితే నేను ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా నేను ఆ పనులన్నీ కూడా చేసుకునేసరికి ఇదంతా కూడా ఒకరోజు ప్రాసెస్ కాదులేండి, కొన్ని అంటే ఒక రెండు మూడు రోజులు ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇంకా అటుకులు అయితే ఎప్పుడైతే జల్లించానో ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇది ఆ నైట్ అటుకులు జల్లించేసిన తర్వాత చామదుంపలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంకా వంట చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను. చామదుంపలు అన్నీ కూడా ఇంకా కడిగేసి నీట్గా మట్టి ఉంటుంది కదా ఎక్కువగా, ఆ మట్టి మొత్తము కూడా నీట్గా క్లీన్ చేసేసి ఇక్కడ పొయ్యి మీద అయితే పెడుతున్నాను. అలానే నేను ఎంత కష్టపడినా సరే నా వీడియోస్కి అయితే వ్యూస్ వచ్చినట్టుగా అయితే ఏమీ అనిపించడం లేదు. ఎందుకంటే ఎందుకో నాకే తెలియడం లేదు, అస్సలు వీడియోస్కి వ్యూస్ అయితే అస్సలు రావడం లేదు. కనీసం ఒక ఫైవ్ కే టెన్ కే అలా వచ్చినా కూడా I'm happy. కానీ అసలు ఒక one K, one point one K, one point two K అలా ఒక టూ కే లోపే వస్తున్నాయి, కానీ అస్సలు వ్యూస్ అయితే పెరగడం లేదు. మన ఫ్యామిలీ అయితే చాలా పెద్ద ఫ్యామిలీ అయ్యింది, అంటే పదివేల మంది ఫ్యామిలీకి పైగానే ఉన్నారు. అయినా కూడా మరి ఎందుకు లాంగ్ వీడియోస్ అంటే ఎక్కువ మందికి వెళ్ళడం లేదో నాకైతే తెలియడం లేదు. మీరందరూ కూడా లాంగ్ వీడియోస్ చూసే వాళ్ళకి ఒక విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా నా వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. మీరు లాస్ట్ వరకు కనుక చూసారనుకోండి, ఈ వీడియో మరికొంతమందికి అయితే ఇది షేర్ చేస్తుంది, యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకి కూడా పంపిస్తుంది, వాళ్ళు చూస్తారు అని చెప్పేసి. నేను ఒక వీడియో పెట్టడానికి చాలా కష్టపడతాను, పిల్లల్ని చూసుకుంటూ ఒక రోజంతా వీడియో షూట్ చేసుకోవడం, మళ్ళీ ఆ నైట్ నేను వీడియోని ఎడిట్ చేసుకోవడం ఒక అరగంట వరకు పడుతుంది. వీడియో లెంత్ ఎక్కువ వచ్చేస్తుంది, అదంతా కట్ చేసుకుని మీకు అంతా కూడా మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్నీ అట్టు పెట్టుకుని మిగతావన్నీ తీసేసి అవన్నీ కూడా మళ్ళీ వాయిస్ ఇచ్చి ఎడిట్ చేసి తమ్నేల్స్ ఇచ్చి ట్యాగ్స్ ఇచ్చి ఇవంతా కూడా చాలా తలనొప్పి వ్యవహారం అయితే ఉంటుంది. కానీ తప్పదు కదా, కొన్ని కొన్ని కావాలి అంటే కొన్ని కొన్ని చేయాల్సిందే. కానీ నాకు అంటే దానివల్ల నాకు యూజ్ ఉండట్లేదు అని చెప్పేసి నేను ఒక చిన్న ప్రయత్నం లాగా అనుకుంటున్నాను. కొంచెం నాకు నేను నేను పడే కష్టానికి కొంచెం వాల్యూ ఉంటే కూడా బాగుంటుంది అనిపిస్తుంది. ఏమో అండి, ఫ్యూచర్లో కూడా అలాంటి ఒక అంటే వాల్యూ ఉంటుందేమో అని చెప్పేసి ఇంకా ట్రై చేస్తున్నాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎందుకు అబ్బా ఇవన్నీ మనకి, పిల్లల్ని చూసుకుంటూ ప్రశాంతంగా ఉంటే చాలు కదా అని చెప్పేసి.
కానీ తప్పదు కదా కొన్ని కొన్ని విషయాలు. ఈ రోజు కాకపోతే రేపైనా సక్సెస్ అవుతాము, ఏదో ఒకటి ట్రై చేయాలి కదా అని చెప్పేసి ఇలా అయితే వదలకుండా, అంటే పట్టు వదలని విక్రమార్కుడు అంటారు కదా, అలా అయితే వదలకుండా చేస్తున్నాను. ఇక్కడ మీ అందరికీ ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. నేను ఇక్కడ చామదుంపలు అయితే ఉడకపెడుతున్నాను కదా, అదే టైంలో నాకు వంట ఫాస్ట్గా అయిపోవాలి. చామదుంపలు అయితే అంటే ఉడికేసరికి టైం పట్టిద్ది, అండ్ అలానే చింతపండు నానేసరికి ఇంకా టైం పట్టిద్ది, కర్రీ అవ్వడానికి లేట్ అయిపోతుందని చెప్పేసి మనం చామదుంపలు ఉడకపెడుతున్నాం కదా, అందులోనే ఒక గిన్నె పెట్టేసి దానిలో చింతపండు వేసుకుని నీళ్ళైతే పోసుకున్నాను. ఆ వేడికైతే చక్కగా చింతపండు నానిపోయింది అండ్ అలానే చామదుంపలు కూడా ఉడికిపోయాయి. రెండు కూడా నాకు ఈజీగా అయిపోయింది. ఇంకా చామదుంపలు వలుచుకుంటాం కదా, ఆ వలుచుకునే ప్రాసెస్లోనే ఆ చింతపండు మొత్తం కూడా చల్లారిపోతుంది. కర్రీ అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది. అంటే చింతపండు నానడానికి ఎక్కువ టైం పట్టుకోకుండా చాలా ఈజీగా అయిపోతుంది. పర్ఫెక్ట్గా గుజ్జు మొత్తము కూడా వచ్చేస్తుంది. ఈ చామదుంపల కూర చేయాలంటే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే తినడానికి బాగున్నా కూడా ఇంకా మనకి అవన్నీ వలవడానికి ఉడకబెట్టడానికి చాలా టైం పట్టిద్ది కదా, అదంతా కూడా లెంతీ ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. ఏ పనైనా సరే కష్టపడందే మనకి తినడానికి ఉండదు కదా, అలానే ఏదైనా సరే కష్టపడే చేసుకోవాలి. కానీ ఈ మధ్య నేను విన్నాను చామదుంపలు చాలా హెల్త్కి మంచిదంట, అందరూ కూడా తినండి. అంటే చాలామంది ఎలా అంటే నొప్పులు వస్తాయి, వాతాము ఇలా అయితే అనుకుంటూ ఉంటాం కదా, అలా కాదంట. చామదుంపలు తినడం వల్ల మోకాళ్ళు నొప్పులు తగ్గడము, అలానే అంటే మోకాళ్ళకి గుజ్జు పడుతుందంట, పెద్దవాళ్ళకి కూడా ఇలా తింటే మంచిదంట. నేను రీసెంట్గానే విన్నాను, అందుకే మీ మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ చామదుంపలు వలవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అంటే జిగురు జిగురుగా ఉంటుంది కదా, ఇదంతా వలవడానికి చాలా టైం పడుతుంది. ఇంకా చూడండి అసలు మొత్తము ఇదంతా ఎలా ఉంటుందంటే మొత్తం జారిపోతూ ఉంటుంది. అయినా కూడా ఇంకా కర్రీ బాగుంటుంది కాబట్టి మేము ఇంట్లో అందరము ఎక్కువగా తింటూ ఉంటాము. ఇంకా అందుకని చెప్పేసి వారం మొత్తంలో ఒక్కసారైనా సరే ఖచ్చితంగా తెచ్చుకుంటాము. నాకు తెలిసి ఈ చామదుంపల సీజన్లో ఖచ్చితంగా చామదుంపలు మా ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి. అంత ఫేమస్గా అంత ఇష్టంగా తింటూ ఉంటాము చామదుంపలను అయితే. నేనైతే ఇంకా చామదుంపలు కర్రీ చేస్తాను. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే కనుక వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. అండ్ అలానే మన ఛానల్లో వీడియోస్ మీరు ఏ టైంలో ఖాళీగా ఉంటారో నాకైతే కామెంట్స్లో చెప్పండి. మీరు ఖాళీగా ఉన్న టైంలో నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అంటే నా వీలుని బట్టి కూడా టైమింగు మీ టైమింగు కలిసేలాగా అయితే వీడియో పోస్ట్ చేద్దాము.
నా.
ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా?